నూతన సంవత్సరం రోజున ప్రత్యేకించి రెండు వందల కోట్ల రూపాయల మద్యాన్ని తాగేశారంటే ఎవరు తాగారు? వృద్ధులు తాగారా? మహిళలు తాగారా? రెండు వందల కోట్ల రూపాయలు కూడా యువకులు తాగేశారు. ఇది దేనికి సంకేతంగా చెప్తుంది? దేశంలో జీఎస్టీ ఆంధ్రప్రదేశ్లో తగ్గిపోయిందని చెప్తున్నారు, తెలంగాణలో పెరిగిందని చెప్పారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమ్మకాలు లేవు, అందువల్ల జీఎస్టీ తగ్గిపోయింది. కానీ మద్యం అమ్మకాలు మాత్రమే విపరీతంగా ఉన్నాయి. రెండు వందల కోట్ల రూపాయలతో యువతరం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి కొత్తలో మరి అలవాటు పడిందంటే భవిష్యత్తులో ఎంత దారుణంగా వీళ్ళ జీవితాలు వ్యసనం అవుతాయి అనేటువంటిది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తల్లిదండ్రులందరూ కూడా దీని మీద అప్రమత్తత వహించాలి. ఎందుకంటే మరి మద్యం అలవాటు ఉన్నటువంటి వాళ్ళు మరి వాళ్ళ అనారోగ్యాలు పాడు చేసుకుని త్వరలోనే చనిపోతున్నారు అనేటువంటి విషయం కూడా వాళ్ళకి తెలుస్తోంది. మరి మీ పిల్లలు కూడా ఈ రకమైనటువంటి వ్యసనాలు బారిన పడి త్వరితంగా వారికంటే వేగంగా చనిపోయేటువంటి దుస్థితులు తెచ్చుకోవద్దని పౌర సంక్షేమ సంఘం హెచ్చరిస్తా ఉంది. ఈ రోజున కాకినాడ జిల్లాలో పిఠాపురంలో మరి ప్రజా వైద్యులు నక్క సూర్యనారాయణ గారు తీవ్రమైనటువంటి కలత చెంది ఈ మద్యానికి దూరంగా ఉండాలి, మద్య విమోచనం కలగాలి అని చెప్పి అడుగుతా ఉంటే అర్ధరాత్రి వేళల వరకు కూడా మద్యం అమ్మకాలు నిర్వహించి యువతరాన్ని నాశనం చేస్తా ఉంటే మరి మనసు మరి తీవ్రమైనటువంటి ఆవేదనతో కలత చెంది వారు ఈ రోజున ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ పిఠాపురం పౌరులు, ఈ పిఠాపురం పౌరురాలు అయినటువంటి వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ నిరాహార దీక్ష ఇరవై నాలుగు గంటల పాటు చేస్తా ఉన్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం గాని, ఈ కేంద్ర ప్రభుత్వం గాని, ఈ సమాజం గాని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పౌర సంక్షేమ సంఘంగా వారికి కాకినాడ నగరం నుంచి వచ్చి మద్దతు ఇవ్వడంతో పాటుగా ఈ సమాజానికి ఒకటే మేము చెప్తా ఉన్నాం. తాగి నాశనం అయిపోయే వాళ్ళు ఎవరైనా పెద్ద వయసు వాళ్ళు ఉంటే నాశనం అయిపోండి, మీ వల్ల ఏమీ సమాజానికి నష్టం లేదు. కానీ యువతరాన్ని నాశనం చేయకండి, వారి జీవితాన్ని పాడు చేయకండి, వారు శాశ్వతంగా బతికేటువంటి అవకాశాలు కల్పించండి, వ్యసనాలకు గురి చేయవద్దు. అదేవిధంగా ఈ మద్యం అమ్మకాల్లో పది శాతం నిధుల్ని మరి డి అడిక్షన్ ఈ యొక్క ఈ యొక్క సెంటర్ల అడిక్షన్ సెంటర్స్ ని ఏర్పాటు చేసేటువంటి వాటికి రాష్ట్ర ప్రభుత్వం వినియోగించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మద్యం బ్రాండ్లకు సంబంధించినటువంటి కంపెనీలు మేము మంచినీరు కూడా సరఫరా చేస్తామని చెప్పి ఆ మద్యం బ్రాండ్ల అమ్మకాల్ని టీవీల్లోని పేపర్లోని ప్రచార ప్రసార ప్రకటనలు చేస్తా ఉన్నారు. దీనివల్ల కూడా యువతరం వాటి పట్ల ఆకర్షితులు అవుతా ఉన్నారు. ఇది మంచి విధానం కాదు, దీనిని పూర్తిగా నిషేధించాలి. అదేవిధంగా ఈ యొక్క మద్యం దుకాణాల దగ్గర మరి అక్కడే పబ్లిక్ గా మరి డ్రింక్ బళ్ళ తరహాలో మరి తాగించేటువంటి కార్యక్రమాన్ని మరి రన్నింగ్ చేస్తా ఉన్నారు. మరి ఆ ఖాళీ గ్లాసులు ఏరుకునేటువంటి కుర్రోళ్ళు మరి ఆ యొక్క ఆ, మరి ఆ చుక్కలు తీసుకుని వాళ్ళు వ్యసనాలకు బారిపడే పరిస్థితి వస్తా ఉంది. అదేవిధంగా ఇళ్లల్లో మద్యం అలవాటు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇంట్లో తాగినప్పుడు ఆ గ్లాసుల్లోంచి ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ పిల్లలు కూడా మరి దాన్ని రుచి చూసే పరిస్థితి వస్తా ఉంది. తద్వారాగా మద్యం వ్యసనానికి వారు బాధపడే పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ మద్య విమోచనం కోసం కమిటీలు ఏర్పాటు చేసి ఈ మద్యం ఆదాయంలో పది శాతం దీనికి వెచ్చించాలని, దీనికి అవసరమైతే మరి ప్రత్యేకమైనటువంటి ప్రచార చైతన్య జాత నిర్వహించడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నక్కా సూర్యనారాయణ గారి యొక్క ఆరోగ్యాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాలంటే మరి ఇది చూసిన వాళ్ళందరూ కూడా కనీసం మీరు ఈ మద్య విమోచన కోసం కృషి చేసేటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని పిలుపునిస్తున్నాం.